Cycles ఇప్పుడు మినీ బైక్స్ లా మారిపోయాయి. ఫ్యాషన్ కోసం కొందరు, ఆరోగ్యాన్ని కాపాడు కోసం మరికొందరు ఇప్పుడు సైకిల్స్ పై మోజు పడుతున్నారు. వరంగల్ నగరంలో ఉన్నటువంటి ఏజే పెడల్స్లో మాత్రం అన్ని రకాల ఇంటర్నేషనల్ బ్రాండ్స్ అందుబాటులో ఉన్నాయి. నగరంలోని బాలసముద్రం ప్రాంతంలో జయంత్ అనే వ్యక్తి ఏజే పెడల్స్ పేరుతో బైసికిల్ షోరూంను ఏర్పాటు చేశారు. ప్రతి ఒక్కరూ విదేశాలకు చెందిన బ్రాండ్స్ను కొనేందుకు ఇష్టపడుతున్నారని, అలాంటి వారు ఎక్కడికో వెళ్ళి కొనాల్సిన అవసరం లేకుండా వారికి సులభంగా ఉండాలనే ఉద్దేశంతో దీనిని ఏర్పాటు చేస్తున్నట్లు నిర్వాహకులు అఖిల్ తెలిపారు.
నా పేరు వచ్చి షకీల్. మ్, ఈ మనం చూసుకున్నట్టయితే ఇది మా మా స్టోర్. మా స్టోర్లో అన్ని రకాల వేరియంట్స్ ఆఫ్ సైకిల్స్ ఉంటాయి. అందులో బేసిక్ సైకిల్స్ బేసిక్ సైకిల్స్ అంటే basic basic cycles, advance cycles, ఇంకో కొంచెం అడ్వాన్స్ సైకిల్స్ ఉంటాయి. దీంట్లో సైకిల్స్లో కూడా త్రీ టైప్స్ ఆఫ్ వేరియంట్స్ ఉంటాయి. ఒకటి ఎంటీబీస్ ఉంటాయి, హైబ్రిడ్స్ ఉంటాయి, రోడ్ బైక్స్ ఉంటాయి. ఈ దీంతో పాటు బేసిక్ సైకిల్స్లో మీరు చూసుకున్నట్టయితే దాంట్లో మోడల్ని బట్టి ప్రైజెస్ ఉంటాయి. దాంతో పాటు ఈ సైకిల్స్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వేరియంట్స్ ఉంటాయి. అందులో ఎలక్ట్రికల్ సైకిల్స్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. దాంట్లో ఫోల్డబుల్ సైకిల్స్ కూడా అవైలబుల్ ఉంటాయి.
Battery cycles, foldable cycles, basic cycles ఇలా పలు రకాలుగా తమ వద్ద లభిస్తాయన్నారు. హార్న్ బ్యాక్ కంపెనీకి సంబంధించిన ఫోల్డబుల్ సైకిల్ కూడా ఉందని, ఇందులో గేర్స్, నాన్ గేర్స్ రెండు మోడల్స్ ఉంటాయని తెలిపారు. తమ వద్ద సైకిల్స్ ధరలు ఏడు వేల నుంచి మొదలై లక్ష రూపాయల వరకు ఉంటాయన్నారు.
అండ్ ఇది ఒక్కసారి పెడల్ ఒక్కసారి థ్రాటిల్ మీద మనకు ఫార్టీ కిలోమీటర్స్ వస్తే పెడల్ అసిస్టెన్స్ సిక్స్టీ కిలోమీటర్స్ దాకా వస్తుంది. అండ్ ఇందులో ఇంకొక మోడల్ వచ్చేసి ఇది ఎంఎస్ ధోని ఎడిషన్. ఇప్పుడు రన్నింగ్ మోడల్ ఉంది. రన్నింగ్ అండ్ రన్నింగ్ లో ఇప్పుడు సేల్ లో కూడా ఇది ఎక్కువ ఉంది. దీని మీద ధోని గారి సిగ్నేచర్స్ కూడా ఉంటాయి. ఎంఎస్ ధోని సిగ్నేచర్స్ కూడా ఉంటాయి. ఎంఎస్ ధోని గారి సిగ్నేచర్స్ ఉంటాయి. ఇవి డిటాచబుల్ బ్యాటరీ అంటారు. ఇవి మనం డిటాచ్ చేసుకోవచ్చు. ఇట్లా ఓపెన్ చేస్తే, లాక్ ఓపెన్ చేస్తే డిటాచ్ డిటాచ్ చేసుకోవచ్చు. ఇవి డిటాచబుల్ బ్యాటరీస్. ఇవన్నీ బేసిక్ సైకిల్స్ అండి. ఇవన్నీ మన దగ్గర సెవెన్ థౌసండ్ నుంచి స్టార్ట్ అయి ఉంటాయి. సెవెన్ థౌసండ్ నుంచి వెళ్ళి ఫిఫ్టీన్ థౌసండ్ వరకు కూడా ఉంటాయి బేసిక్ సైకిల్స్లో. దీంట్లో కూడా హైబ్రిడ్ లాగా సన్న సన్న టైర్లు, దొడ్డు టైర్లు కూడా ఉంటాయి. దీంట్లో క్యారియర్స్ ఉంటాయి, వితౌట్ క్యారియర్ కూడా ఉంటాయి, విత్ క్యారియర్ తోటి కూడా ఉంటాయి. దాంట్లో సస్పెన్షన్ ఉంటాయి, వితౌట్ సస్పెన్షన్ కూడా ఉంటాయి. లేడీస్లో అయితే బాస్కెటెడ్ మోడల్స్లో చాలా మోడల్స్ ఉంటాయి మన దగ్గర. దాని హెల్మెట్స్ ఇవి.
తమ వద్ద ఏ సైకిల్ కొనుగోలు చేసినా ఆరు నెలల వరకు ఫ్రీ సర్వీసింగ్ సౌకర్యం ఉంటుందన్నారు. దాంతోపాటు సైకిల్కు సంబంధించిన అన్ని రకాల స్పేర్స్ తమ వద్ద లభిస్తాయన్నారు. కొన్ని సందర్భాల్లో ఈ సైకిల్స్కు ఆఫర్స్ కూడా ప్రకటించడం జరుగుతుందన్నారు. వీటిపై డిస్కౌంట్ కూడా కల్పిస్తున్నట్లు పేర్కొన్నారు. తమ వద్ద లభించే ఈ సైకిల్స్ ఎక్కడా దొరకవన్నారు. వీటిని కొనేందుకు ప్రజలు ఆసక్తి చూపుతున్నారని, నెలకు వందకు పైగానే సైకిల్స్ అమ్ముతున్నామని వెల్లడించారు.
యా, సైకిల్స్లో మీకు మోడల్ని బట్టి డిస్కౌంట్ ప్రైజెస్ ఉంటాయండి మా స్టోర్లో. సర్వీస్ మీరు చూసుకున్నట్టయితే మన స్టోర్లో ఏదైనా సైకిల్ పర్చేజ్ చేస్తే సిక్స్ మంత్స్ వరకు ఫ్రీ సర్వీస్ ఉంటుంది. బయట నుంచి ఏదైనా ఇప్పుడు సిక్స్ మంత్స్ తర్వాత కూడా ఏదైనా సైకిల్ సర్వీస్కి వచ్చింది అనుకోండి, మేము సర్వీస్ ఫ్రీగానే చేసిస్తాము. చిన్న చిన్న పార్ట్ చిన్న చిన్న ఉంటే సర్వీస్ ఫ్రీగా చేసిస్తాం. ఏమన్నా పార్ట్స్ మాత్రం పడితే చార్జెస్ చేస్తామండి. మన దగ్గర అన్ని రకాల సర్వీస్ స్పేర్స్ అన్ని అవైలబుల్ ఉంటాయి. ఈ యా, మన దాంట్లో ఆఫర్స్ అంటే కొన్ని కొన్ని ఇప్పుడు చూసుకున్నట్టయితే ఒక సైకిల్ ఉంది, ఫైర్ ఫాక్స్ ర్యాపిడ్ అని ఉంది. దానికి మేము ఒక స్పెషల్ ఆఫర్ పెట్టినాం. మా మీరు కనుక మా ఇన్స్టాగ్రామ్ పేజ్ కానీ మా యూట్యూబ్ ఛానల్ కానీ విజిట్ అయితే ఏజే పెడల్స్ అని ఉంటుంది. మీరు దాంట్లో విజిట్ అయితే మీకు చాలా డిస్కౌంట్స్ కానీ చాలా మోడల్స్ దాంట్లో పూర్తిగా డిస్క్రిప్షన్లో ఎక్స్ప్లెయిన్ చేసి ఉంటుంది.